సోమనాథ ఆలయ కథనం ప్రకారం చంద్రుడికి శివుడి కృప లభించినందుకు ఆయన తన భార్య రోహిణిని తిరిగి పొందడానికి శివుణ్ణి ప్రార్థించి సోమనాథ్ వద్ద శివలింగాన్ని ప్రతిష్ఠించాడని చెబుతారు. ఈ ఆలయం గుజరాత్లోని ప్రభాస తీర్థం వద్ద సముద్రపు అలలను తట్టుకునేలా ఎత్తైన బండరాలతో నిర్మించబడింది. ఇది పన్నెండు జ్యోతిర్లింగాల్లో మొదటిది. పురాణాల ప్రకారం చంద్రుడు తన భార్యలందరిలో రోహిణిని ఎక్కువగా ప్రేమించేవాడు. మిగతా భార్యలు అలిగి చంద్రుడిని శపించారు. చంద్రుడు బాధతో శివుణ్ణి ప్రార్థించి తన శాపం నుండి విముక్తి పొందాలని కోరాడు. శివుడు ప్రసన్నించి చంద్రుడికి ప్రభాస తీర్థంలో తన జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠించమని కోరాడు. చంద్రుడు ఈ లింగాన్ని ప్రతిష్ఠించిన తర్వాత శాప విముక్తుడయ్యాడని, ఈ ఆలయంలో శివలింగం ఉన్న ప్రదేశం చంద్రుడికి శివుడి అనుగ్రహం లభించినట్టుగా చెప్పబడుతుంది. సోమనాథ ఆలయం పన్నెండు జ్యోతిర్లింగాల్లో మొదటిది. ఇది అరేబియా సముద్ర తీరాన ఉంది. ఈ ఆలయం ఇరవై ఐదు అడుగుల ఎత్తైన బండరాలతో నిర్మించబడింది. గర్భగుడిలో నాలుగు అడుగుల ఎత్తైన శివలింగం ప్రతిష్ఠించబడింది.